పోలవరం నియోజకవర్గం జీలుగుమిల్లి మండలంలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. జీలుగుమిల్లి మండలంలో శనివారం సాయంత్రం నుంచి కురుస్తున్న భారీ వర్షానికి కొండవాగులు, కాలువలు, రహదారులపై నుండి నీరు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో గ్రామాల నుండి మండల కేంద్రానికి రాకపోకలు నిలిచిపోయాయి. జీలుగుమిల్లి నుండి కామయ్యపాలెం వెళ్లే రహదారిలో ఉన్న అశ్వారావుపేట వాగు రోడ్డుపై నుండి ఉధృతంగా ప్రమాదకరంగా ప్రవహిస్తుండటంతో అటువైపుగా రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. దీంతో జీలుగుమిల్లి నుండి పోలవరం, కోవూరు వెళ్లే జాతీయ రహదారుల్లో రాకపోకలు కూడా నిలిచిపోయాయి. అలాగే జీలుగుమిల్లి నుండి వంకావారిగూడెం వెళ్లే రహదారిలో ఉన్న వాగుపై ఉన్న కల్వర్టుకు ఇటీవలే తాత్కాలిక మరమ్మతులు చేసిన రాత్రి కురిసిన వర్షానికి కల్వర్టు మొత్తం పూర్తిగా కొట్టుకుపోయి భారీ గండి ఏర్పడి సుమారు 20 గిరిజన గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి.